हैं नहीं नहीं रास्ता के ड्यूटी वाले हैं हरीश ठीक है हां ये ना बैग है ना चलो रे बोल दो 23 ये जरा तवज्जो दे ये जरा तवज्जो दे सामने देखो पोट धमकी पोट धमकी ओके इधर आओ जरा आगे आओ इधर आओ जरा और आई थिंक हां ये मेरा रिपोर्ट प्लान है हां थैंक यू मास्टर साहब मेरे और मुझे हां वाले नवीन जी से कह रहा है एक मिनट आप और होने वाले वो दो था

ఫస్ట్ ఒక్క సంవత్సరము మా వైసీపీ కార్యకర్తలకి ప్రూఫ్ అనిల్ అన్న వదిలేసి వెళ్ళిపోయి చెప్పి పచ్చి అబ్బద చెప్తున్నారు అనిల్ అన్న వారానికి మూడు రోజులు ఉంటున్నారు మన ప్రభుత్వం ఉన్నాయా లేకపోయినా అనిల్ అన్న మన అందరికి అందుబాటులో ఉన్నారు ఇంకోటి ఏం చెప్పారంటే జగన్ అన్న మూడు జిల్లాలు దాటి చేసి అనిల్ కుమార్ పంపించేశారని అన్నారు దాటిచ్చి పంపించలేదయా దాటించే పని పంపించే పని అయితే ఖలీల్ గది సీట్ సిటీలో ఇరు ఎవరికొరు ఇచ్చుకుంటారు పెద్ద వాళ్ళకి కానీ ఖలీల్ గై మహి ఇచ్చారు కాబట్టి అనిల్ అన్న వినిపించి జగన్ అన్న కోసం త్యాగం చేసి జగన్ అన్న చెప్పిన దానికి అనిల్ అన్న ఏంటంటే అక్కడికి వెళ్ళారు అక్కడ పోయి పోటీ చేశారు అక్కడ బాగుంటుంది అని చెప్పి అనిల్ అన్నకి జగన్ అన్న రిక్వెస్ట్ చేసి చెప్పుంటే జగన్ అన్న మాట దాటకుండా మాట కట్టుబడి కోసం వెళ్ళారు ఖలీల్ గై సిట్ సిటీలు ఇవ్వగానే పార్టీ వదిలేసి ఒక మైనార్టీ పార్టీ వదిలేసి వెళ్ళిపోయింది మీరు మీరు మీ బాసు వాళ్ళందరూ కలిసి రెడ్డి ప్రశాంత్ అమ్మాయిలు అందరూ కలిసి టీడీపీ బీజేపీ మతం పార్టీ అందరూ కలిసి పోటీ చేసి అక్కడ గెలిచారు ముస్లింస్ ఏ రోజు మీరు ఏం చేయలే మళ్ళీ మీరేం చెప్తున్నారు ఆ రెడ్డి దగ్గర నుంచి అని అలా డబ్బులు తెచ్చుకున్నారా అన్నారు రెడ్డి అనేది చెప్తా మీరు ఏదైనా ప్రమాణం చేపించగలుతారా

మళ్ళీ మన మన వార్డులో కాకుండా మన సిటీలో మొత్తము కార్యకర్తలు ఏమైనా చనిపోతే నెల అయితే ఇరవై వేల రూపాయలు ఇరవై ఏళ్ళ రూపాయలు ఇచ్చేది ఇచ్చేది వాళ్ళ ఇంట్లో ఏదైనా సమస్య ఉంటే వాళ్ళ ఇంట్లో కూతురు పెళ్లి లేదా ఉంటే లక్ష లక్షల రూపాయలు అని అన్న ఇచ్చేది కానీ ఏ రోజు ఏ ప్రశ్న వాళ్ళకి చెప్పాలి అన్న అది మాకు తెలుసు నేనే స్వయాన్న మన వార్డులో ఒక కార్యకర్త చనిపోతే అతను డబ్బులు ఇచ్చే అతను కూతురు పెళ్లి ఉంటే లక్షల రూపాయలు నేనే అతను తీసుకొచ్చి వాళ్ళు భార్య వాళ్ళకి తీసుకుని వస్తే నేనే డబ్బులు ఇప్పించి అన్న చేత ఏ రోజు ఒక ప్రెస్ కి చెప్పలే అదే ఇప్పుడు టీడీపీ నాయకుడు లక్ష రూపాయలు ఇస్తే వంద ప్రెస్ వాళ్ళు కావాలా అతను తీసి పారేయాల అలాగే డెవలప్ చేస్తున్నారు ఎందుకంటే ఖండం చేస్తున్నారు అవతల ఏదో కష్టం ఉండి డబ్బులు అడిగితే ఊరంతా చెప్పారు అనిల్ అన్న ఏ రోజు ఎవరిని డబ్బులు ఇచ్చినా ఒక్కరు చెప్పలే అలాగే ఇప్పుడు బీసీ ఇది ఎవరు కట్టారా ఈ భవనము మొత్తం అని స్వచ్ఛ డబ్బులతో ఈ భవనం కట్టారు అన్ని మర్చిపోతే డబ్బులు డబ్బులు అంటున్నారు అని పైన మీకు తెలుసు కానీ అతను ఎవరు అన్నోషపడి ఈ మాటలు అన్ని మాట్లాడతా మాట్లాడటం చాలా తప్పు ఎటువంటి మాట మాట్లాడకూడదు మీ గురించి అందరికీ తెలుసు ఏ అంగడ్ల దగ్గర దగ్గర ఏం మాట్లాడుతున్నారు మీరు మొత్తం మంచి చెడ్డలు అన్ని తెలుసు కానీ అన్ని వద్దు మారాలా మీరు మీరు మొత్తం దగ్గర చూసిన వాళ్ళు అనిల్ అన్న గొప్పతనం ఏంది అనిల్ అన్న మాట నిలబడతాడని చెప్పి అన్ని తెలుసు కానీ అన్ని తగ్గించుకుంటే మంచిది ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకి ఒకడు కళ్ళ చిత్తంబరం అని అలియాస్ దూప్ కుమార్ వాడు మన అనిల్ కుమార్ యాదవ్ గురించి ప్రెస్మిట్ పెట్టడం జరిగింది ఏ పెట్ అతను పెట్టాడంటే అనిల్ కుమార్ యాదవ్ గారు కార్యకర్తలకి గాలికి వదిలేసి ఎక్కడ ఉన్నాడో అతనికి తెలియదని ఈరోజు ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది వారికి పని పాటలు లేవు ఎందుకంటే ఆ కళ్ళ చిదంబరం ఎందుకంటే కళ్ళ చిదంబరం అని నేను ఎదురు చెప్తానంటే ఇలా చూస్తాడు అవుతున్నాను ఇలా అందుకు చెప్తున్నాను కళ్ళ చిదంబరం అని అతనికి పని పాటలు లేవు అనిల్ కుమార్ యాదవ్ గారు ఏ పెట్టారంటే అని అతను చెప్తున్నాడు ఓన్లీ వీపీఆర్ గురించి అని నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు ఓన్లీ అనిల్ కుమార్ గురించి మాట్లాడుతున్నావు ఏ మన రాష్ట్రాల్లో మన నెల్లూరు జిల్లాలో వేరే నాయకుడు లేవా ఓన్లీ అనిల్ కుమార్ యాదంటేనా నీకు హుచ్చా అలా చిదంబరం అలియాస్ రూప్ కుమార్ నీకు పని పాటలు లేవా అసలు అసలు రూప్ కుమార్ అంటే ఒక పేరు తీసుకొచ్చింది ఎవరు ఒక అనిల్ కుమార్ యాదన్నారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చిన తర్వాత పోలీస్ శాతం అందరి మొత్తం నీ చేతులు పెట్టారు నువ్వు నాశనం చేశావు అదే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా నువ్వు ఒక పిచ్చే చేశావు ఏ పిచ్చే బుక్కి నీకు ఎక్కడ పట్టుకున్నారు దూప్ కుమార్ హైదరాబాద్ లో పట్టుకున్నారు పట్టుకున్న తర్వాత అనిల్ కుమార్ యాదవ్ గారికి ఎస్పీ గారు పిలిచారు ఏ ఈ మొత్తం చేపిస్తున్నది అప్పుడు అనిల్ కుమార్ యాదవ్ గారు ఎందుకంటే ఒక ప్రజల్లో ఒక మంచి పేరు ఉన్న నాయకుడు అనిల్ కుమార్ యాదవ్ గారు నీ గురించి ఒక చట్ట పేరు వచ్చింది ఇప్పుడు కూడా అందుకో అప్పుడు నీకు దూరం చేశారు అప్పుడు కూడా రెండు వేల పది రెండు వేల పంతొమ్మిది నుంచి అప్పుడు కూడా ఒక దందా చేశావు నువ్వు కొంచెం కొన్ని షాప్ దగ్గర మొత్తం వసూలు చేసి ఎక్కడైనా ఇల్లు ఇల్లు ఎక్కడైనా కట్టుతుంటే ఒక పది లక్షలు పంపాలా ఐదు లక్షలు పంపాలని ఒక వసూలు చేసుకుని ఎనిమిది కోట్లు పెట్టి ములాపేటలో ఒక పెద్ద ఇల్లు కట్టుకున్నారు ఎవరు పేరు చెప్పుకొని అనిల్ కుమార్ యాదవ్ గారు ఆయన అనిల్ కుమార్ యాదవ్ గారు ఇట్లాంటి పని నచ్చదు ఆయనకి అందుకు నీకు దూరం దూరం చేశాడు అది నువ్వు మనసులు పెట్టుకొని అనిల్ కుమార్ యాదవ్ గారు ఇది చేస్తాడు ఇది చేస్తాడు కార్యకర్త వచ్చేసాడు అని చెప్తున్నావు ఇది పసి ఇది ఇది మాత్రం మంచి పద్ధతి కాదు దూప్ కుమార్ అలియాస్ కళ చిత్తమ్మ ఇంకోసారి మాట్లాడితే మాత్రం మేము ఊరుకో అదే విధంగా విజయ్ కుమార్ విజయ్ కుమార్ రెడ్డి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ముందు పది లక్షలు ఇచ్చారని చెప్పారు ఎవరికి ఇచ్చారు పది లక్షలు అనిల్ కుమార్ యాదవ్ ఇచ్చారు ఇరవై లక్షలు ఇచ్చారు అనిల్ కుమార్ యాదవ్ డబ్బు కాదు పెట్టాడు ఓన్లీ ప్రేమతో వస్తాడు నిన్న చూసావు కదా నీ కళ్ళుతో ఎలా వచ్చారు బిఎస్ గారికి ఎదురుగా ఓన్లీ ఒక అభిమానంతో పల్నాడు జిల్లా కాదు ఈ దేశం నుంచి కూడా వస్తారు అనిల్ కుమార్ అదే అంటే నీకు అది పడటం లేదు అది ఒక కుచ్చా ఎందుకంటే నేను ఊరి ఊరిక నేను అనిల్ కుమార్ రెడ్డి గురించి మాట్లాడుతున్నా అంటే విసిఆర్ గారు ఏదో నీకు తల మీద ఒక ఒక అవార్డు పెట్టారని కావాలి నేను అనిల్ కుమార్ రెడ్డి గురించి మాట్లాడితే దగ్గరగా తీసుకుంటారు అని ఉదయం లేస్తే అనిల్ కుమార్ అదేదే కావాలా మీకు ఇప్పుడైనా వదిలేండి రూప్ కుమార్ ఇంకొకసారి మాట్లాడారు రూప్ కుమార్ రే రే చెప్తున్నా నీకు ఎందుకంటే మన అనిల్ కుమార్ గురించి మాట్లాడితే మేము మాత్రం ఊరుకో నేనే కాదు ప్రతి కార్యకర్త నెల్లూరు సిటీ నుంచి నెల్లూరు సిటీ కాదు పల్నాడు జిల్లాలో కూడా ఎవరు ఊరుకోరు కబడ్దార్ అలియాస్ అలా చిత్తం మరి ఓకే రూప్ కుమార్ ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్రం మరియు మన నెల్లూరు జిల్లా ప్రజలందరికీ నమస్కారం ఆంధ్రాలోనే కాదు దేశంలోనే జల్లెడ పడితే జల్లెడ పడితే టీ బంకుల దగ్గర క్రికెట్ బెట్టింగ్లో డైమండ్ డబ్బాలో జల్లెడ పడితే జూమ్ చేసి చూస్తే నెల్లూరులో ఉండే మన డిప్యూటీ మేయర్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో అనిల్ కుమార్ యాదవ్ గారి తోడుతో కొన్ని వందల కోట్లు సంపాదించి ఈరోజు వాళ్ళకే ఆయన విశ్వాస ఘాతకుడు అయ్యి ఈ రోజు అనిల్ కుమార్ యాదవ్ గారిని విమర్శిస్తున్నారు అదేంటంటే ఆయన పెద్ద ఫ్రాడు బీసీలకి ఒక పెద్ద కుటుంబం బీపీఆర్ బేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన సత్యమానికి విమర్శించాడు రెడ్లకి అగేనిస్ట్ ఒక బీసీ నాయకుడు అని పదే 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 అతను సహాయం చేస్తే చెప్పుకున్నాడు అతను సహాయం చేస్తే చేస్తున్నాడు ఎవరు చూపించుకోవట్లేదు సహాయం చేసుకుంటే మీరు సైకిల్ నుంచి పెట్టుకుంటే మీరు సహాయం చూపించుకోట్లేదా మీరు వికలాంగులకు ఇస్తే చూపించుకోట్లేదా కానీ ఆయన మీరు చేసే ప్రచారానికి మీరు చేసే అబండాల మీద దాని మీద మాట్లాడాడు తప్ప వేరే వేరే ఏ విధంగా ఆయన చెప్పలేదు ఎవరికైనా సహాయం చేశాడని అది నేనే నిదర్శనం కత్తిపోటు నాకు దిగితే ఆ విశ్వాసంతో కూర్చొని మాట్లాడుతున్నా నా లాంటి వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు గుర్తు పెట్టుకోండి అనిల్ కుమార్ యాదవ్ గారితో ఆయన జగన్మోహన్ రెడ్డి సైనికుడు నీలాగా ఇటువంటి నీచపుర నాయకుడు కాదు ఎంతో మందికి విశ్వాసంతో నిలబడిన వ్యక్తి అతను అనిల్ కుమార్ యాదవ్ అంటే నువ్వు చెప్తున్నావు అసలు అడ్రస్ లేడు అసలు నీకు రికగ్నైజింగ్ జగన్మోహన్ రెడ్డి లేదు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన రికగ్నైజింగ్ నువ్వు దానికి తట్టుకోలేవు చెప్తే ఏ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదులో నిలబడాడనుకో ఖచ్చితంగా వన్ ఇస్ టు యూ మెజారిటీతో గెలుస్తాడు దట్ ఈస్ అనిల్ కుమార్ యాదవ్ జగన్మోహన్ రెడ్డి సైనికుడు గుర్తు పెట్టుకో రూప్ కుమార్ యాదవ్ అదే కాకుండా నువ్వు ఒక డెప్యూటీ మేయర్ గా ఆ నీకు ఎవరు నీకెవరు చక్కలు వేసుకొని పోతా ఉన్నారు మన బ్రాండెడ్ చొక్కలు వేసుకొని పోతున్నావు బ్రాండెడ్ వస్తువులన్నీ వాడుతున్నావు అది ఎవరు పిక్ష విశ్వాసం విశ్వాసం గురించి నువ్వు మాట్లాడుతున్నావు విశ్వాసం నుంచి నువ్వు మాట్లాడుతున్నావు విశ్వాసం అంటే ఏందో తెలుసా ఎన్ని గొడవలు వచ్చినా కుటుంబం కోసం నిలబడాలి అది విశ్వాసం అంటే అది రక్తం అంటే ఈరోజు నువ్వేం చేస్తున్నావు అన్నా నీ ఇంటి రక్తంతో పోరాడుతున్నావు ఎవరు నమ్ముకొని నమ్ముకొని నువ్వే చెప్పావు డెబ్బై సంవత్సరాలు అయిపోయిందని ఇంకో ఇరవై సంవత్సరాలు అయితే అడ్రస్ ఉండరు నీకు ఎవరు గద్ది ఊ ఇస్ గద్ది ఫర్ యూ ఎవరు చెప్పన్నా ఇంత ఇంత నీచపు రాజకీయాలు చేయాలంటే మంచి పద్ధతి కాదు ఇంకోటి ఇతను ఏం చేశాడు అసలు అనిల్ కుమార్ జీరో చేశాడు నువ్వు రోజు డ్రైవింగ్ చేసుకుని ఫ్లే ఎక్కుతావు కదా ఫ్లే అది ఎవరు కట్టింది నువ్వు మైపాడు గేటుకు పోతావు కదా అది ఎవరు చేసింది నువ్వు గాలి తగలాలి నాకు అని పెన్న హరిగారి మీద పోతావు కదా అది ఎవరు చేసింది చెప్పు ఏంది జీరో చేసింది చేయాల్సిన చేశాడు కార్యకర్తలకి చేశాడు నాయకులు అతన్ని నమ్ముకున్న అతన్ని చేశాడు ప్రతి ఒక్కడికి చేశాడు ఇంకెవరు చేయాలి దానికన్నా ఎక్కువ నీకు చేశాడు కానీ నువ్వు విశ్వాసఘాతకుడు కదా కదనే విశ్వాసఘాతకుడు కార్పొరేటర్ గెలవాలంటే కూడా అప్పట్లో నీకు సహాయం చేసింది ఎవరో డిప్యూటీ మేయర్ అవ్వాలంటే ఆయనకి ఇష్టం లేకపోతే కూడా ఈ జగన్న అన్నతో పోరాడి మరీ చేశాడు ఇది ఒక మైనారిటీ నాయకుడికి మేయర్ జగన్మోహన్ రెడ్డి యాభై సంవత్సరాల తర్వాత ఇస్తే ఆ మేయర్ ముస్లింలకి వ్యతిరేకంగా కార్పొరేటర్లు గోవా నుంచి తీసుకురాకపోయిన చరిత్ర రాజకీయ జీవితం ఇది ఇంకా ఏం మాట్లాడాలన్నా చెప్పు మైనారిటీల కోసం నిలబడే వ్యక్తి ఒక్క అనిల్ కుమార్ యాదవ్ గారు అనేసి నిక్కారంగా మనసు పూర్తిగా చెప్తున్నా యాభై నాలుగు సంవత్సరాల తర్వాత ఇప్పుడుండే నెల్లూరు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు అజీజ్ భాయ్ ఇచ్చింది నిలబడి అతనికి మేయర్ కాకూడదండి నువ్వు కార్పొరేటర్ తీసుకుని జంప్ అయిపోతా ఉంటే నిలబడి ఆ వ్యక్తి మేయర్ కావాలి అంటే ఈ రోజు అజీజ్ భాయ్ నీ పార్టీకి జిల్లా అధ్యక్షుడు ఉన్నారు ఈ అనిల్ కుమార్ యాదవ్ లేకపోతే లేడు విపిఆర్ గారి సంగతి ఆయనే స్వయంగా చెప్పారు ఏమని ఏమని చెప్పారు నేను క్లియర్ గా ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా ఏమని చెప్పాడు నాకు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అనిల్ కుమార్ యాదవ్ గారిని సపోర్ట్ చేయకపోతే నాకు రాజ్యసభ వచ్చేది కాదు అని ఇది నగన సత్యం ఇవన్నీ చేసి అది రికార్డింగ్తో పాటు ఉండే ఇవన్నీ నగిన సత్యం ఎవరైనా టూప్ మాటలు మాట్లాడితే నమ్ముతారా రూపభాయ్ నమ్ముతారా నీకు నమ్ముకున్న వాళ్ళకి అసలు నువ్వు పట్టించుకోవట్లేదు అని చూడు ఫస్ట్ అమలా గుర్తుని తిరుక్కుంటున్నారు వాళ్ళే నిన్ను నమ్ముకొని పాపం వచ్చారు కదా మా సాయకులు కొంతమంది మంచి వ్యక్తులు వాళ్ళు వాళ్ళకు కూడా అనిల్ కుమార్ యాదవ్ భిక్ష వేసిన వ్యక్తులే వాళ్ళని తీసుకుని వెళ్ళిపోయావు నీ పార్టీకి నువ్వు వ్యాపారాలు చేసుకుంటున్నావు నీ పార్టీకి నువ్వు బ్రాండెడ్ చేసుకుంటున్నావు బ్రాండెడ్ అన్ని వాడేస్తున్నావు ఆ బ్రాండెడ్ పేర్లు కూడా స్పెల్లింగ్ రాని మనిషి నువ్వు నువ్వు కూడా అనిల్ కుమార్ యాదవ్ గురించి మాట్లాడతావు ఏందని చెప్పాలన్నా సరే ఇంకా నేను లోతుకు పోదలుచుకోలే అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి సైనికుడు ఆ సైనికుడు మీద బురద జరుగుతుంది అంటే మేము వచ్చి నీ మీద ఎంత చేయాలో ఎంత వేయాలో అనేది నీకు బాగా తెలుసు ముస్లింల గురించి అదే విధంగా ప్రతి బీసీ సోదరు ప్రతి కులాలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆదరిస్తారో దానికైనా పెది రెట్టుగా అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి మనకు దగ్గర తీసుకుని మాట్లాడతారు గుర్తు పెట్టుకోరు పైన ఇదే లాస్ట్ ఇంకా మేము మాట్లాడదలుచుకోలే చిన్న పిల్లలు పిల్లోడి దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర చిన్న వ్యాపారస్తుల దగ్గర బిజినెస్ మ్యాన్ వరకు నువ్వు ఏంది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి ఇంకా లోన్కి లోతుకి పోదలుచుకున్న పోవట్లేదు నేను అందుకని ఇది వరకు ఆపి నువ్వు అమ్మ అమ్మాజీ అమ్మా ఎలాగరే అమ్మా చేసుకోండి అంతేగాని దేవుడు దేవుడు అదే చేసుకోండి మీరు బాగుండండి ఇంకా నేను లోతు పోదలుచుకులే అందుకని ఈరోజు ఏదైతే మాట్లాడుతున్నాను నేను కూడా అనిల్ కుమార్ యాదవ్ గారికి విశ్వాసంగా ఉంటాను కాబట్టి ఎందుకంటే నాకు కూడా ఇబ్బంది వస్తే నిలబడ్డాడు కాబట్టి ఖచ్చితంగా ఇంకా పది గేళ్ళు ఎక్కువగానే మాట్లాడతాం చెప్పుకుంటూ ఇంకా మా మైనారిటీ సోదరుల మీద కేసులు పెట్టిస్తున్నాడబ్ రేపు మా మీద కూడా పెడతారు లే పడతావు భరిస్తావు పోరాడతావు నీ మీద దండయాత్ర కూడా తీస్తావు అని చెప్పుకుంటూ నమస్కారం